అయోధ్య రామ్ లల్లాను ప్రతిష్టించిన రోజు రేపే. ఇంకా మీ దగ్గర అక్షంతలు ఉంటే గనక ఇలా చేయండి. రేపటితో సంవత్సరం అవుతుంది. కోట్లాది మంది హిందువుల విశ్వాసం. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించబడింది. మన హిందువులందరి కల నెరవేరిన సంఘటన ఇదే. గత ఏడాది జనవరి ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బలరామ విగ్రహం ప్రతిష్టాపన జరిగిన రోజు దివ్య రామ మందిరంలో ఆ బాలరాముడు కొలువుదీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకోనున్నది. గత ఏడాది జనవరి ఇరవై రెండున మన హిందువులందరికీ పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షంతులు అందాయి. ఈ పవిత్రమైన అక్షంతులను ప్రతి ఒక్కరూ పూజగదిలో భద్రపరుచుకుని శ్రీరాముడిని పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాములవారి విగ్రహ ప్రతిష్టాపన రోజున ప్రతి హిందువుల ఇంట్లో అయోధ్య అక్షింతులతో పూజ చేసుకుని ప్రతి ఒక్కరూ ఐదు దీపాలు వెలిగించారు. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకోండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీన అంటే బుధవారం నాడు రేపే విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముడిని కానీ పూజించి అష్ట ఐశ్వర్యాలను పొందండి. ఇప్పటికీ అయోధ్య అక్షింతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇలా చేసి చూడండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షంతులు లేని వారు ఏం చేయాలి, విష్ణుదేవుడిని ఎలా పూజించుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజించాలని అనుకుంటారో అలాంటి వారు ఈ జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తుపెట్టుకుని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షంతులు ఉంటే ఈ జనవరి ఇరవై రెండవ తేదీన అక్షంతులను శుద్ధి చేసుకుని పూజగదిలో పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయోధ్యలో ఉన్న శ్రీరాముడిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీన బుధవారం నాడు ఆడవారు తలంటు స్నానం చేసి ఇళ్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం. కాబట్టి మీ పూజ గదిలో రాముల వారి పటం ఉన్నా లేదా వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరిపోతుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజలో ఉన్న రాములవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ పూజ గదిలో అయోధ్య అక్షింతలను పెట్టుకోండి. అయోధ్య అక్షింతలు లేనివారు అక్షింతలను కలుపుకుని పూజ గదిలో పెట్టుకోవచ్చు. పూలతో రాములవారి పటాన్ని అలంకరించుకుని స్వామి ముందు ఒక దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి పూజగదిలో ఉన్న అక్షంతులను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకుని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. సూర్యాస్త సమయంలో గుమ్మం ముందు దీపాలు ఉంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తులసి కోట ఉన్నవారు తులసి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎక్కడైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఈ అయోధ్య అక్షంతలను తలపై వేసుకుంటే రాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే మీ కూతురు పెళ్లి జరిగేటప్పుడు కూడా ఈ అయోధ్య అక్షంతలను తలంబ్రాల బియ్యంలో కలుపుకోండి. ఇలా చేయడం వలన మీ కూతురు తన అత్తింట్లో ఆనందంగా ఉంటుంది. ఈ పవిత్రమైన అయోధ్య అక్షంతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతినిత్యం రామనామం జపిస్తే చాలా మంచిది. శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ పదమూడు అక్షరాల రామమంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పూర్వం సమర్థ రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే శ్రీరామ అని మూడు సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామనామం జపిస్తారో వాళ్ళకి ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందట. ఏ దేవుని నామం పలికినా ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే ఆరు దేవతలు పలుకుతారట. అది ఎలాగంటే రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడే శ్రీరాములో శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ నామాన్ని ఉచ్చరించేటప్పుడు అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట.
రా అని
అలాగే మా అనే అక్షరము ఉచ్చరించేటప్పుడు మన నోరు మూసుకుంటుంది. కాబట్టి బయట ఉన్న ఆ పాపాలు మనలోకి ప్రవేశించలేవట. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ఖచ్చితంగా శ్రీరాముడిని పూజించాలనే నియమం ఏమీ లేదు. కానీ నమ్మకంతో చేసే పూజలకు ఖచ్చితమైన ఫలితాలను పొందవచ్చు. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముడిని అంగరంగ వైభవంగా పూజించారు. కాబట్టి ఇలాంటి ఆనవాయితీని ప్రతి సంవత్సరం అలవాటు చేసుకుని రాముడిని పూజించండి.